Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. లాస్ట్ ఎపిసోడ్లో మనం 2 to 8 years పిల్లల్లో ఎలాంటి బిహేవియరల్ చేంజెస్ ఉంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో 6 to 12 years age పిల్లల్లో ఎలాంటి బిహేవియరల్ ఇష్యూస్ వస్తాయో చూద్దాం. Hello madam, ఎలా ఉన్నారు?
hello అండి. బాగున్నాను మేడం, మీరు?
నేను బాగున్నాను మేడం. మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఎపిసోడ్లో మనం 2 to 6 years పిల్లల్లో ఎలాంటి బిహేవియరల్ చేంజెస్ చూసాం. ఇప్పుడు అసలు బిహేవియరల్ చేంజెస్ ఎందుకు వస్తాయి అంటారు పిల్లల్లో?
అవి ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ కావచ్చండి. అంటే ఇంట్లో కానీ స్కూల్లో కానీ తోటి పిల్లలతో, ఇంట్లో పేరెంట్స్ని చూసి నేర్చుకునే బిహేవియర్ కొంత ఉంటుంది, పిల్లల దగ్గర నేర్చుకునేది ఉంటుంది.
ఓకే.
లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు ఫుడ్ హ్యాబిట్స్లో షుగర్స్ ఎక్కువ తీసుకోవడం, వాటి వల్ల కూడా బిహేవియర్ అనేది చాలా డిఫరెన్స్ కనబడుతుంది మనకి.
ఓకే. ఓకే. ఎలాంటి బిహేవియర్స్ చూస్తాం ఇలాంటి పిల్లల్లో? ఎలాంటి బిహేవియర్స్ ఎక్కువగా చూస్తాం?
6 to 12 years వరకు ఉన్న పిల్లల్లో అయితేనండి, వీళ్ళల్లో అగ్రెషన్ లెవెల్స్ అనేవి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్స్లో చాలా ఎక్కువైపోయాయి.
ఓకే.
మేము అబ్జర్వ్ చేసినవి ఏంటి అంటే, ప్రతి చిన్న విషయానికి పేరెంట్స్ మీద విసుక్కోవడం, వాళ్ళు ఏం చెప్తున్నా కూడా కంప్లీట్గా వినకుండా ముందే వాళ్ళ మీద అరిచేయడం, లేదంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడం, అగ్రెసివ్ బిహేవియర్, చేతిలో ఏది ఉంటే అది విసిరేయడం, వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే, ప్రతి చిన్న విషయానికి అలగడం, సిబ్లింగ్స్తో గొడవలు.
ఓకే. ఓకే.
జనరల్గా అందరింట్లోనూ పిల్లలు సిబ్లింగ్స్తో గొడవలు పడుతూ ఉంటారు.
సిబ్లింగ్స్, అవును.
ఇక్కడ ఏమవుతుంది అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
ఓకే.
ఇంకా అవతల వాళ్ళని హార్మ్ చేసే విధంగా ప్రవర్తించడం, ఇంట్లో పెట్స్ ఉంటే వాటిని టార్చర్ చేయడం, ఇలాంటి బిహేవియర్స్ కూడా 6 to 12 years ఉన్న పిల్లల్లో చాలా ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే. ఓకే.
ఎవరైనా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నా మనం అవి నచ్చకపోవడం, మనం ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకి ఫాలో అవ్వడం అనేది నచ్చట్లేదు.
అవును. ఓకే.
అగ్రెషన్ ఎక్కువైపోయింది. ప్రతి చిన్న విషయానికి కూడా అరవడం, గట్టి గట్టిగా పేరెంట్స్ మీద తిరిగి మాట్లాడడం, ఆ దురుసు ప్రవర్తన అనేది మనం చాలా ఎక్కువగా చూస్తున్నాం ఇప్పుడు పిల్లల్లో.
అవును. అవును. ఓకే. ఓకే. అట్లా అనుకుంటే ఇట్లాంటి పిల్లల్ని అసలు పేరెంట్స్ ఎలా హ్యాండిల్ చేస్తే మంచిదంటారు?
ఇలాంటి పిల్లలతోనండి జనరల్గా పేరెంట్స్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే, అలాంటి పిల్లల్ని చూడగానే అగ్రెషన్ లెవెల్స్ వీళ్ళల్లో కూడా పెరిగిపోతాయి.
అవును.
కొట్టడము, తిట్టడము,
కొంతమంది అంటే వాళ్ళకి ఏది కావాలో కూడా పేరెంట్స్ ఇచ్చేస్తూ ఉంటారు. వాళ్ళు అరుస్తున్నారు కదా, ఇలాంటి బిహేవియర్ వద్దని ఏది కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటారు.
అది ఎంకరేజ్ చేయడం అండి. ఆ బిహేవియర్ని ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది.
ఓకే. ఎంకరేజ్ చేసినట్టు.
ఇప్పుడు అలిగి కూర్చున్నారు అంటే ఆ రిజెక్షన్ పెయిన్ కూడా వాళ్ళకి తెలియాలి.
అవును.
అది తెలియకుండా ఏం చేస్తున్నారు అంటే, వాళ్ళు ఏది అడిగితే వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అది తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు.
అవును.
ఇంకా వాళ్ళు నార్మల్ స్టేజ్లోకి వచ్చేది ఎప్పుడు?
అవును.
అదే కంటిన్యూ చేస్తున్నారు. నేను ఇలా ఉంటేనే నాకు కావాల్సింది వస్తుంది అన్నట్టు.
వస్తుందా?
సో దానికి కండిషన్ అయిపోయి ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నారు. లేదు అంటే కోప్పడడం, తిట్టడం, కొట్టడం, ఇవైతే అసలు వర్కౌట్ కాదండి.
ఓకే.
వాళ్ళు ఎలా ఉన్నారో అగ్రెసివ్‌గా అది 50% మనల్ని చూసి నేర్చుకునే ఛాన్సెసే ఎక్కువుంటాయి.
ఓకే.
మనం ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో వాళ్ళతో అలా బిహేవ్ చేసి ఉంటాం. సో, అది ఆ నేచర్‌ని అడాప్ట్ చేసుకున్నారు.
అవును. ఓకే.
వీళ్ళతో దురుసుగా మాట్లాడడం కంటే కూడా ప్రతి పిల్లల్లోనూ చెడుతో పాటు మంచి కూడా ఉంటుంది.
అవును.
గుడ్ హ్యాబిట్స్ కూడా ఉంటాయి. గుడ్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. సో, వాటిని హైలైట్ చేస్తూ వాళ్ళతో ప్రేమగా బుజ్జగించి మాట్లాడడం అనేది కరెక్ట్.
ఓకే.
వాళ్ళు చేసే ఆ అగ్రెసివ్ బిహేవియర్ వల్ల రిజల్ట్ ఎలా ఉంటుంది, ఫ్యూచర్‌లో దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది పిల్లలకి అర్థమయ్యేలా చెప్పడం చాలా ఇంపార్టెంట్. కొట్టడం, తిట్టడం
కానీ కొంతమంది పిల్లలు వినరేమో కదా మేడం.
వినరు, మా పిల్లలు వినరు, వినరు అంటారండి.
అవును.
1, 2 సార్లు చెప్తే ఏది జరగదు పని.
అవును.
కంటిన్యూటీ ఉండాలి దేనికైనా. ఆ కన్సిస్టెన్సీ పేరెంట్లో ఉండాలి. ఒకటికి 2, 3 సార్లు చెప్పడం. ఇంకా పేరెంటింగ్ అంటేనే అంత. వాళ్ళకి అర్థమయ్యే వరకు చెప్తూనే ఉండాలి.
అవును.
ఏదో ఒక రోజున చిన్న చేంజ్ వస్తుంది కదా!
ఓకే. ఓకే.
గివ్ అప్ అయితే ఇవ్వకూడదు. ఇలాంటి అగ్రెసివ్‌గా ఉన్న పిల్లలకి మనం కూడా హార్ష్‌గా బిహేవ్ చేయడం వల్ల ఎటువంటి యూజ్ ఉండదు.
ఓకే.
సమ్‌టైమ్స్ ఈ అగ్రెషన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వీళ్ళకి కూడా బిహేవియర్ థెరపీ అనేది అవసరం ఉంటుంది.
ఓకే.
కౌన్సిలింగ్ వీళ్ళకి కూడా తీసుకోవాలి.
సో అసలు కాజెస్ ఏంటంటారు మేడం? అసలు ఈ బిహేవియరల్ థెరపీ పిల్లల్లో రావడానికి అసలు మెయిన్ కాజ్ అసలు ఏంటి?
బిహేవియర్ ఇష్యూస్ పిల్లల్లో రావడానికండి ఫుడ్ హ్యాబిట్స్‌లో అయ్యుండొచ్చు. ఎక్కువ ఇంట్లో పేరెంట్స్ నుంచి వచ్చే రిఫ్లెక్షన్స్ ఎక్కువ ఉంటాయి.
రిఫ్లెక్షన్స్. ఓకే.
వాళ్ళు గొడవ పడుతున్నప్పుడు చూడడం, మాట మాట అనుకుంటున్నప్పుడు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు.
అవును. ఓకే.
సినిమాల ఎఫెక్ట్ ఉంటుంది కొంతవరకు.
అవును. అవును.
బయట స్కూల్లో వేరే పిల్లల్ని చూస్తూ ఉండొచ్చు. వీళ్ళు ఏమనుకుంటారంటే పెద్ద పిల్లల్ని ఫాలో అవుతూ ఉంటారు.
అవును.
వీళ్ళకంటే నెక్స్ట్ క్లాసెస్ వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు జోవియల్‌గా మాట్లాడుకున్నా, కొట్టుకున్నా వీళ్ళు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఆ నేచర్‌ని అంత ఈజీగా అడాప్ట్ చేసేసుకుంటారన్నమాట.
ఓకే.
సో, అది కంటిన్యూషన్ ఎంత డేంజర్ అంటే వేరే వేరే డిజార్డర్స్‌లోకి వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. ఇంకా 12 ఇయర్స్ లోపు మనం రిస్ట్రిక్ట్ చేయలేదు అంటే ఇంకా ప్యూబర్టీ ఏజ్ దాటిన తర్వాత వాళ్ళల్లో ఆ అగ్రెషన్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో, ఇన్అటెంటివ్‌నెస్, అసలు మనం చెప్పేది ఏది కూడా వినాలి అనుకోకపోవడం, ఇవన్నీ కూడా ఇంకా పెరుగుతాయి తప్ప తగ్గవు.
అవును. విననుకో. ఓకే.
సో, ఇలాంటివి చిన్న ఏజ్‌లో ఉండగానే, స్టార్టింగ్‌లో ఉండగానే వాటికి చెక్ పెట్టగలగాలి.
ఓకే. సో ఇలాంటి బిహేవియరల్ ఇష్యూస్ ఉన్న పిల్లల్లో మీ దగ్గర ఎలాంటి థెరపీస్ ఉన్నాయి?
వీళ్ళకి కూడా బిహేవియర్ థెరపీయే ఇస్తామండి.
ఓకే.
కంప్లీట్‌గా కమ్యూనికేషన్, పేరెంట్ అయినా కూడా కమ్యూనికేషన్ ద్వారా వాళ్ళలో చేంజ్ తీసుకురాగలగాలి.
ఓకే.
ఆ పేషెన్స్ లెవెల్స్, ఆ యాక్సెప్టెన్సీ ఫస్ట్ పేరెంట్‌కి ఉండాలి. మనం కూడా చేసాం కదా, ఈ ఏజ్ ఇలాగే ఉంటుంది, మనమే దీనికి ఎలా అయినా సొల్యూషన్ వెతకాలి అన్న ఉద్దేశంతో వాళ్ళే స్లోగా చెప్పుకుంటూ రావాలి. ఏదైనా ఓవర్ నైట్లో చేంజెస్ అయితే రావండి.
Okay.
అన్ని సంవత్సరాలుగా అలవాటైన బిహేవియరు ఒక నెల రోజులు, 2 నెలల్లో పోదు.
Okay.
కానీ స్లోగా అలవాటు చేయాలి పిల్లలకి.
Okay.
ఇలాంటి పిల్లలకి బిహేవియర్ థెరపీలో కూడా యాక్టివిటీస్ ఇస్తాము.
Okay.
వాటితో పాటు పేరెంట్ ఇంటరాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎంత ఒక కౌన్సిలర్ కానీ, సైకాలజిస్ట్ కానీ, సైకియాట్రిస్ట్ కానీ ఎవ్వరు ఏం చేసినా కూడా పేరెంట్ ఎఫర్ట్ పెట్టకపోతే పిల్లల్లో చేంజ్ అయితే రాదు.
ఓకే.
ఖచ్చితంగా పేరెంట్స్ ఎఫర్ట్ ఉండాలి. పిల్లల్ని డే కేర్ సెంటర్స్లోనూ కేర్ టేకర్స్ దగ్గర వదిలేసిన పిల్లల్లో ఇలాంటి బిహేవియర్ ఇంకా ఎక్కువ అవుతుందండి.
ఎక్కువ. ఓకే.
మదర్స్ వర్కింగ్ ఎప్పుడైతే అవుతున్నారో వాళ్ళకి టైం ఉండట్లేదు పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడానికి.
అవును.
వాళ్ళకి ఏమైనా నేర్పించాలన్నా కూడా చాలా తక్కువ టైం ఉంటుంది వాళ్ళకి.
అవును.
ఉన్న టైంని చాలా ప్రొడక్టివ్గా వాడుకోగలగాలి. కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల వచ్చే బిహేవియర్ ఇది.
ఓకే.
ఎందుకంటే స్టార్టింగ్లో ఇలాంటి చిన్న బిహేవియర్ వాళ్ళలో అబ్జర్వ్ చేసినప్పుడు మనం అక్కడే దానికి చెక్ పెట్టి ఆ బిహేవియర్ చేంజ్ చేయలేకపోతే అది ఫ్యూచర్లో దాని ఇంపాక్ట్ చాలా దారుణంగా ఉంటుంది.
అవును. అవును.
ఒక్కసారి గట్టిగా పేరెంట్స్ మీద అరిచినప్పుడు మనం మాట్లాడకపోతే ఖచ్చితంగా దాన్ని మళ్ళీ ఇంకొక చోట చూపిస్తారు.
ఓకే.
అది పెద్దదవుతుంది తప్ప తక్కువయ్యే ఛాన్స్ లేదు.
అవును.
సో అలాంటి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడే పేరెంట్స్ ఏమైనా చేయగలగాలి. అప్పుడు రిలాక్స్ అయ్యి ఏముంది ఏజ్ వచ్చాక నేర్చుకుంటాడులే అంటే అది అసలు జరగని పని.
Thank you ma'am, thank you so much. So చూసారు కదండి, మీ పిల్లల్లో కూడా ఇలాంటి బిహేవియరల్ ఇష్యూస్ ఉంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, మేడం మీకు రెస్పాండ్ అవుతారు. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.